హలో అండి. ఈరోజు నేను మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. సమ్మర్ హాలిడేస్‌లో మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి ఆహ్, రెండు రోజులు టైం స్పెండ్ చేద్దామని వెళ్తున్నాము. పిల్లలందరం తీసుకొని మా అక్క మా అక్క వాళ్ళం నేను ముగ్గురం వెళ్తున్నాం అనమాట. సో, ఇప్పుడే నేను ఇంకా బ్యాగ్ కూడా సర్దలేదు. వాళ్ళందరూ రెడీ అయిపోయి కూడా ఉన్నారనమాట. నేను ఫస్ట్ రెడీ అయిపోయి బ్యాగ్ సర్దుతున్నా. కొంచెం టూ డేసే కదా, అందుకే సరిపడా ఒక రెండు జతలే కదా అని ఆహ్, ఇప్పుడే సర్దుతున్నా అనమాట. వాళ్ళైతే ముందుగానే రెడీ కూడా అయిపోయారు. సో, ఇంకా నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్‌గా బ్యాగ్ సర్దేసుకొని ఇంకా రెడీ అయిపోవాలి. ఆహ్, ఈ వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఈ రెండు రోజుల వీడియోస్ నేను మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మీకు షేర్ చేస్తాను. సో, అక్కడ ఇంటర్నెట్ ఏమైనా ప్రాబ్లమ్ ఉంటే మీకు కొంచెం లేట్‌గా వస్తాయి వీడియోస్. బట్ డెఫినెట్‌గా చూస్తూ ఉండండి. అండ్ ఇంకా ఇక్కడైతే వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
హలో అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా చాలా బాగున్నారు. అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. వీడియో చూసే ముందుగా welcome back to our channel M and B vihas. చూశారు కదండి ఇంట్రో. నేనైతే ఇప్పుడు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అంటే ఎక్కడో అనుకున్నారు, దగ్గరే అనమాట. ఆటోలో అంటే మనం షేర్ ఆటోలో వెళ్తే ఒక ten to fifteen minutes travel అంతే అనమాట. సో హాలిడేస్లో మా ఇద్దరు పెద్దమ్మలు అలాగే మా మమ్మీ, వీళ్ళు ముగ్గురు సిస్టర్స్ అనమాట. వీళ్ళు ముగ్గురు మా అక్క వాళ్ళని నన్ను అలాగే మా ముగ్గురిని కూడా హాలిడేస్కి రమ్మన్నారనమాట. సో అందుకే ఇప్పుడు నేను మా రెండో పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అందుకే ఇక్కడ నేను బ్యాక్ చే బ్యాగ్ ప్యాకప్ చేస్తున్నాను అనమాట. సో టూ డేసే కదా అనేసి నేను రెండు రెండు జతలే పెడుతున్నాను, ఎక్కువ టైం కూడా పట్టదు. సో రెండు నైట్ వేర్ అట్లాగే రెండు నార్మల్ వేర్ తీసుకుంటే సరిపోతుందనమాట. ఇంకా మేమందరం రెడీ అయిపోయాం, కానీ ఆటో కోసం వెయిటింగ్ అనమాట. సో అక్క వాళ్ళు ముందుగానే రెడీ అయిపోయారు, నేనే కొంచెం లేట్ అయింది. ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేయండి అంటే ఇంకా వాళ్ళు వెయిట్ చేసి ఇంకా షేర్ ఆటోని మనం ర్యాపిడోలో బుక్ చేసుకోవచ్చు కదా, అట్లాగా బుక్ చేస్తున్నారనమాట. సో మనం వెళ్ళేది టూ డేస్ అయినా కానీ పిల్లలకి ఏమైనా అవసరమా, పిల్లలకి ఏమైనా తీసుకెళ్ళాలా అని ఇదే చూస్తూ ఉంటా అనమాట. సో ఇంకా మనం వేరే ఊరు ఏమీ ట్రావెల్ చేయట్లేదు, వాటర్ ప్రాబ్లం కానీ లేదంటే అట్మాస్ఫియర్ కానీ అటువంటిది ఏమీ ప్రాబ్లం ఉండదు కాబట్టి సింపుల్గా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇదిగోండి ఇంకా రెడీ అయిపోయి అక్క వాళ్ళైతే ఆటోని బుక్ చేశారనమాట. ఇంకా ముగ్గురం కలిసి మేము పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం. మీ ముగ్గురం సొంత అక్క చెల్లెళ్ళు అనుకుంటున్నారేమో, మా పెద్ద మా పెద్ద పెద్దమ్మకి ఒక్క అమ్మాయి, నా రెండు పెద్దమ్మకి ఒక అమ్మాయి, నేను. సో మా ముగ్గురం మేము ముగ్గురం అనమాట. సో మాకు కజిన్స్ అంటే అబ్బాయిలు కూడా ఉన్నారు, అన్న అన్న తమ్ముళ్ళు కూడా ఉన్నారనమాట. మీ ముగ్గురం అయితే దగ్గర దగ్గరగానే పెళ్లి చేసి పంపించారు, అంటే దగ్గర ఊర్లే అనమాట, దూరం వెళ్ళాల్సిన అవసరం ఉండదు. సో ఏదన్నా ఫంక్షన్స్ అయినా కానీ ఇట్లాగ ఎక్కడికైనా వెళ్ళాలన్నా షాపింగ్ అయినా మేము ముగ్గురం కలిసి తిరుగుతూ ఉంటామన్నమాట. సో దగ్గర అయ్యేసరికల్లా ఇది ఒక అడ్వాంటేజ్. ఇంకా ముగ్గురం కలిసిపోయి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము.
హలో యశ్వంత్, హలో యశ్వంత్. ఈ యశ్వంత్ కోసమే మేము వచ్చాం. జాగ్రత్త చేసుకోండి, ల్యాప్టాప్స్ ఏమైనా మాకు సంబంధం లేదు.
వాడు ముందు పెడితే కాసేపు వర్క్ చేస్తాడు.
రే ఇక్కడ దాక్కున్నావు నువ్వు?
అవును.
ఎక్కడ?
ఇదిగోండి, ఇంకా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి రాగానే పిల్లల హడావుడి మా హడావుడి మొదలైపోయిందనమాట. ఇంకా ఈ రెండు రోజులు రచ్చ రచ్చే అనమాట ఇంట్లో. మేము వెళ్ళేసరికల్లా అయితే పెద్దమ్మ వంటకాలు ఆల్మోస్ట్ అన్నీ తయారు చేసేసింది. ముందుగా అయితే రాగి సంగటి, కాలశర్వ, అలాగే పిల్లలు తిన్నా తినకపోయినా వాళ్ళ కోసం రసము, ఒక ఫ్రై, నార్మల్ రైస్ ఇవన్నీ వండుతున్నారనమాట. పిల్లలైతే ఇదిగోండి అందరూ ఒక చోట వచ్చేసి ఇంకా ఆడుతున్నారనమాట. నేనైతే పన్విత్ని తీసుకురాలేదండి. పన్విత్ మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాడనమాట. సో ఇంకా వాడిని తీసుకొస్తే ఇంకా ఎక్కువ గొడవ అయింది, నేను పట్టుకోలేను, నేను మెయింటైన్ చేయలేదనేసి వాడినైతే తీసుకురాలేదనమాట. ఇంకా వీళ్ళందరూ కలిసి ఆడుకుంటున్నారు. ఇదిగోండి యశ్వంత్ మా పెద్దమ్మ వాళ్ళ చిన్న అబ్బాయి అనమాట. పెద్ద అబ్బాయి అయితే హైదరాబాద్లో ఉంటాడు జాబ్ చేసుకుంటూ, శ్రీనివాస్ అన్నయ్య. యశ్వంత్కి అయితే ఇంట్లో నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ అనమాట. సో కొన్ని డేస్ వాడు ఇంట్లోనే ఉండి వర్క్ చేసుకుంటున్నాడు. సో ఇంకా మేము వెళ్ళేసరికల్లా యశ్వంత్కి ఫోన్ కాల్స్ ఇట్లా వస్తుంటాయి కదా, ఫుల్ డిస్టర్బెన్స్ అనమాట. కొంచెం ఇబ్బంది పడ్డాడు మేమున్న రెండు రోజులు మాత్రము. ఇదిగోండి పెద్దమ్మ అయితే ఈ లోపు రాగి సంగటి ప్రిపేర్ చేస్తున్నారనమాట.
నువ్వు వేయించుకున్నావా?
మరే తెచ్చుకొచ్చా. నేను కొనుక్రాను పిండి, కొన్నది నాకు అసలు నచ్చదు.
రాగులు ఒక్కటేనా?
ఉమ్. సంగటి వండుకోవాలంటే ఇంక రాగులు ఒకటే ఉండాలి.
రాగి జావ తాగరు రోజు? అది ఓహో.
అందుకని రాగులు ఒకటే, ఏమేయను. పెదనాన్న తాగాలంటే.
నేను రాగులు, జొన్న జొన్నలు.
ఇదిగోండి పెద్దమ్మ అయితే అమెజాన్లో ఈ మట్టి పాత్రలు ఆర్డర్ చేశారనమాట. ఇవి మూడు సెట్ కలిపి ట్వెల్వ్ హండ్రెడ్ ఎంతో చెప్పారు. ఇది ఒకటి పెద్ద సైజు, ఇంకొక రెండు వచ్చేసి ఇవిగోండి దీంట్లో టూ సైజెస్ ఉన్నాయి చూడండి. ఎంత నున్నగా ఉన్నాయంటే వంట చేసినా కానీ దాంట్లో నుంచి ఇసుక రాలటం కానీ లేదంటే మట్టి వచ్చేయటం కానీ అలా జరగలేదనమాట. చాలా సాఫ్ట్గా అండ్ కలర్ వైజ్ కానీ వండుకోవటానికి కానీ చాలా బాగున్నాయి అనమాట. స్ట్రాంగ్గా ట్వెల్వ్ అంటే త్రీ వచ్చి ట్వెల్వ్ అంటే చాలా బెస్ట్ అనిపించింది. పెద్దమ్మ అయితే వంటగదిని ఇట్లాగా సర్దుకున్నారనమాట. గిన్నెలు తోమటానికి అయితే ఇట్లాగా ఒక టబ్లో స్టాండ్ పెట్టుకున్నారు. ఇంకా ఈ వంట అయిపోయేసరికల్లా పిల్లలు గోల గోల చేస్తూ విజు అయితే ఏడుస్తున్నాడని ముందు వాడిని పనుకోపెట్టేసి ఇట్లాగా వాళ్ళ మామ పక్కనేస్తే వర్క్ చేసుకుంటూ చూస్తూ ఉన్నాడనమాట. ఇదిగోండి ఇంకా మా అక్క వాళ్ళైతే వచ్చి రాగానే చెరో ఒక మొబైల్ పట్టుకొని ఇంకా వాళ్ళైతే రెస్ట్ తీసుకుంటున్నారనమాట కమ్మగా. ఒకళ్ళైతే మంచం మీద, ఒకళ్ళైతే ఇట్లా మడత కుర్చీలో కూర్చొని ఇంకా సరదాగా అట్లా మాట్లాడుకుంటూ ఉన్నాము. పెద్దమ్మ అయితే ఈ లోపు చీరలన్నీ తెచ్చి చూపిస్తున్నారనమాట. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ ఎవరు ఏం చీరలు కొనుక్కున్నారు, ఎవరు ఎలాంటి నగలు కొనుక్కున్నారు, ఇవే కదా మనకి మెయిన్.
ఆడవాళ్ళం నలుగురు చేరాము అంటే చీరల టాపిక్ కంపల్సరీ రావాల్సిందే. ఇదిగోండి పెద్దమ్మ అయితే ఈ గ్రీన్ కలర్ చీర ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు. అలాగే ఈ పింక్ కలర్ చీర కూడా ఆన్లైన్లో బుక్ చేసుకున్నారంట. ఈ రెండు నాకు చాలా బాగా నచ్చినాయి. మెయిన్గా ఇది ఈ పైన ఉంది చూడండి, సారీ బ్లూ అన్నాను కదా, బ్లూ కాదు, ఇట్లా మెరూన్ కలర్ది. అండ్ ఈ చీర, ఈ ఎల్లో కలర్ చీర కూడా మొన్న గుడి ప్రతిష్టకి మా అక్క మా పెద్దమ్మకి పెట్టారనమాట. ఇది కూడా చాలా చాలా బాగుంది. ఇది ఆర్డర్ చేసినప్పుడే నేను చూసాను అనమాట, మీషోలో ఆర్డర్ చేశాను. కలర్ కానీ క్వాలిటీ కానీ క్లాత్ కానీ మూడు చాలా చాలా బాగున్నాయి. ఇది కూడా పెద్దమ్మ రెగ్యులర్ వేర్ కోసం తీసుకున్న శారీస్. ఇదైతే ఈ గ్రేప్ కలర్ అయితే నేను తీసుకున్నా అనమాట. పెద్దమ్మకి నేను గుడి ప్రతిష్టకి పెట్టాను. ఇట్లా రకరకాల చీరలన్నీ ఒక బ్యాగ్లో పెట్టుకొని ఉంచుకున్నారు, స్టిచ్చింగ్కి ఇవ్వాలి కదా అనేసి. ఇవన్నీ మేము ఒకసారి తీసి అన్నీ తిరిగేసామన్నమాట, ఏ బాగున్నాయి ఏంటి అని. అన్నీ చాలా బాగున్నాయి. ఇంకా మేమందరం కలిసామంటే తప్పకుండా చీరల గురించి రావాల్సిందే. ఎవరెవరు ఏమేమి చీరలు కొనుక్కున్నారో చూడాల్సిందే. ఇదిగోండి ఇదైతే పెద్దమ్మది రీసెంట్గా కొనుక్కున్నారంట. ఇవన్నీ డైలీ వేర్కి బాగుంటాయి కదా అనేసి తీసుకున్నారు. ప్రతి చీర కూడా చాలా బాగుంది. ఏవో కాస్ట్ ఎక్కువ పెట్టి తీసుకున్న చీరలు ఏమీ కాదు, అన్నీ చాలా రీజనబుల్గా క్లాత్ని చూసుకొని పెద్దమ్మ ఇష్టపడి తీసుకున్నాయి అనమాట. మేమేమి కాస్ట్లీ చీరలు కొనుక్కోవాలి, కాస్ట్లీగా క్లాస్గా కట్టుకోవాలి అలాంటి ఏమి ఉండవన్నమాట మాకు. సో చీర కొన్నాము అంటే కలర్ బాగుందా, మేము కట్టుకుంటే బాగుంటుందా అనే చూసుకుంటాం. కానీ కాస్ట్లీ చీరలు కొనుక్కోవాలి, అందరి మధ్యలో మనమే బాగా కనిపించాలి అని వంటి ఫీలింగ్ మా పేరెంట్స్కి కానీ మా సిస్టర్స్కి కానీ అస్సలు ఉండదన్నమాట. ఈ చీరలన్నీ చూసిన తర్వాత ఇంకొక పెద్ద గొడవ ఏమవుతుందంటే, చూడటానికి అందరం బాగానే చూస్తాం కానీ నువ్వు సర్దు నువ్వు సర్దు అని గొడవ చేస్తామన్నమాట. అందుకే పెద్దమ్మ అసలు నీకు చూపించడమే పెద్ద తప్పు, ఈ గోల ఏంటమ్మా తర్వాత అంటదనమాట. సరే అనేసి ఇంకా బ్యాగ్లో అవన్నీ పెట్టేసి ఇప్పుడైతే మేము టైలర్ దగ్గరికి వెళ్తున్నాము. టైలర్ అంటే ఎవరో అనుకున్నారు, మా మావయ్య వాళ్ళ వైఫ్ అంటే మా అక్క టైలర్ టైలరింగ్ చేస్తారనమాట. పెద్దమ్మ ఇంటి దగ్గర ఒక షాప్ ఉంటుంది, కిరాణా షాప్ చూసుకుంటూ ఈ టైలరింగ్ కూడా చేస్తారు. సో తన దగ్గరికి వెళ్ళి ఒక రెండు శారీస్ ఉన్నాయన్నమాట, ఒక మోడల్ బ్లౌజ్ మా మమ్మీ కూడా స్టిచ్ చేస్తారు, కానీ కొంచెం అర్జెంటుగా కావాలన్నమాట, అందుకే మా అక్కకి ఇస్తున్నాను. అవి కూడా కొంచెం మోడల్ అనమాట. నేను స్టిచ్చింగ్ అయిన తర్వాత చూపిస్తాను. శారీ అయితే చాలా మంచిగా కొన్నాను, మా వదిన వాళ్ళు మేము వెళ్ళి కొన్నామన్నమాట. చూపిస్తాను మీకు ఆ స్టిచ్చింగ్ నుంచి వచ్చిన తర్వాత. అది మా అక్క వాళ్ళకు కూడా నచ్చింది, కొనాలి అంటున్నారనమాట, సేమ్ షాప్కి వెళ్దాము అని. ఇక్కడైతే మా అక్క ఒక శారీని డ్రెస్ కుట్టించాలి అని అడిగారనమాట. సో అది ఎప్పటికి కుడతారు, ఏం శారీయో ఏంటో తర్వాత చూడాలి. మా అక్క అయితే ఇట్లాగా ఒక శారీ అలాగే ఒక బ్లౌజ్ పీస్, ఈ రెండు విడివిడిగా ఉంటే రెండింటిని మ్యాచ్ చేయాలని ఒక చిన్న ప్లాన్ వేసింది. అది వర్క్ అవుద్దో వర్క్ అవ్వదో అని టైలర్ దగ్గర తీసుకెళ్తే చాలా బాగుండిద్ది, తప్పకుండా కుడతా అన్నారనమాట.
ఇంకా ఆ తర్వాత అంటే ఇది నెక్స్ట్ డే. నేను సపరేట్గా వీడియోస్ తీయలేదండి, రెండు కలిపి ఒకటే వీడియోగా తీసా అనమాట. అంటే టూ డేస్ కలిపి ఒకటే వీడియోగా తీసాను. ఇదైతే నెక్స్ట్ డే అనమాట. పెద్దమ్మ ఇంటి దగ్గరలోనే ఒక పార్లర్ ఉంది. అక్కడ గాజులు, రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ ఇవన్నీ అమ్ముతారు అంటారు అమ్ముతారు. పెద్దమ్మ అయితే వెళ్ళి మీకు నచ్చిన బ్యాంగిల్స్ ఏమన్నా తీసుకోండి అన్నారనమాట. సో అందుకనేసి ఇంకా బ్యాంగిల్స్ తీసుకోవటానికి ఈ చిన్న పార్లర్కి వచ్చాము. ఇక్కడ అన్నీ ఉన్నాయన్నమాట. ఫేషియల్స్ చేయటము, లేదంటే ఐబ్రోస్, అలాగే కొన్ని డ్రెస్ మెటీరియల్స్, శారీస్, ఇవన్నీ రకరకాలుగా చాలా ఉన్నాయి. మాకు కావాల్సింది మెయిన్గా అయితే బ్యాంగిల్స్, క్లిప్స్ అన్నమాట. నేను టైలర్ దగ్గర ఒక ఇది ఇచ్చాను కదా, శారీ ఇచ్చా కదా, దానికి మ్యాచింగ్గా నేనైతే గాజులు తీసుకున్నా. అక్క వాళ్ళు కూడా అంతే, వాళ్ళకి నచ్చిన కలర్స్ అట్లా తీసుకున్నారు. స్టిక్కర్స్, క్లిప్స్ ఇట్లాగా నచ్చిన ఎవరికి నచ్చినవి వాళ్ళు తీసుకున్నాం అనమాట. ఇట్లాగా గాజులు, క్లిప్పులు ఇవన్నీ కొనుక్కున్న తర్వాత బేరాలన్నమాట. ఇది ఇంత కాస్ట్ పడదు, ఇది ఇంత కాస్ట్ పడుతుంది, ఇంతకైతే మేము తీసుకుంటాము అని మా అక్క వాళ్ళు ఎంత బాగా అడుగుతారో బేరాలు. నేను అంత ఈజీగా అడగలేను అనమాట. మనం ఈ షాప్కి వెళ్తే ఇది ఇంత అంటే సరే అని తీసేసుకుంటాం కదా. అక్క వాళ్ళు అయితే చక్కగా ఇది కాస్ట్ ఇంత పడదు అని వాళ్ళు అడిగి మరీ తీసుకుంటారు. ఈ లోపైతే నేను షాప్లో ఉన్న కొన్ని ఐటమ్స్ చూస్తున్నాను. ఇక్కడ ఎన్ని రకాల స్టిక్కర్స్ ఉన్నాయోనండి. పెళ్ళి కాకముందు రకరకాల స్టిక్కర్స్, బ్లాక్ కలర్ అని, ఆ కలర్, ఈ కలర్ అన్నీ పెట్టుకునేవారు. కానీ పెళ్ళయ్యాక కొన్ని మాత్రమే మనకు సూట్ అవుతాయి అనమాట. కొన్ని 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 మన ఫేస్కి సెట్ అవ్వవు. అందుకే నేను అన్నీ అసలు ట్రై చేయను. నాకు ఎప్పుడూ సెట్ అయ్యేది మెరూన్ కలర్, అలాగే వైట్ స్టిక్కర్. ఈ రెండు కాంబినేషన్లో పెట్టుకుంటే నాకు చాలు, చాలా నిండుగా అనిపిస్తుంది అండ్ చూడటానికి కూడా కొంచెం బాగుంటుంది. ఇంకా అక్క వాళ్ళైతే అన్నీ చూస్తున్నారు కదా అనేసి నేనైతే పార్లర్ని ఒక రౌండ్ అట్లా వేసాను అనమాట. ఇక్కడ రకరకాల స్టిక్కర్స్, క్రీమ్స్, లిప్స్టిక్స్, అలాగే జల్లో పెట్టుకోవటానికి రకరకాల వేణీలు, ఇలాంటివన్నీ బోలెడు బోలెడు ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూస్తూ అట్లాగా ఒక ఫైవ్ మినిట్స్ టైం స్పెండ్ చేయగానే వాళ్ళు తీసుకోవాల్సినవి అన్నీ కూడా తీసుకొని బిల్ కట్టేశారు. ఇంకా ఇంటికి వచ్చేసి ఇంకా డిన్నర్ అది చేసేసి రెడీ అవ్వాల్సిన వాళ్ళందరం రెడీ అయ్యి ఫేస్ వాష్ చేసుకొని పిల్లల్ని రెడీ చేసేసి ఇంకా మేమందరం బ్యాగ్ అవన్నీ ప్యాక్ చేసుకొని ఇంకా మేమైతే బయలుదేరామన్నమాట.
పెద్ద
మళ్ళీ ఎక్కడికి బయలుదేరామనుకున్నారా? మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళబోతున్నాం. ఇంక ఇక్కడ వెళ్ళేటప్పుడు పెద్దమ్మ అందరికీ బొట్లు పెట్టి మేము కొనుక్కున్న గాజులన్నీ కూడా మనకి ఈ ఆనవాయితీ ఉంటుంది కదా, ఆడపిల్లలు ఇంటికి వెళ్ళు ఇంటికి వచ్చి వెళ్ళేటప్పుడు ఏదన్నా ఇవ్వాలి అనేసి ఇంక ఇక్కడైతే మాకు పెద్దమ్మ గాజులు అవన్నీ కూడా పెడుతున్నారనమాట. బొట్టు అవి పెట్టి ఇక్కడ ఏమేమి గాజులు తీసుకున్నాము అంటే నేనైతే ఇట్లాగా టూ పేర్స్ తీసుకున్నాను అనమాట. ఒకటి గోల్డ్ కలర్, ఇంకొకటి ఇట్లాగా ఆనియన్ పింక్ కలర్. అక్క వాళ్ళు కూడా అంతే, వాళ్ళకి నచ్చింది ఒక కలర్, అలాగే gold colour. Gold colour bangles ముగ్గురు కామన్గా తీసుకున్నాం అనమాట. నేనైతే ఇట్లాగ ఒక క్లిప్, ఒక స్టిక్కర్ ప్యాకెట్ ఇవన్నీ తీసుకున్నాను.
పెద్దమ్మ ఒక విషయం చెప్పనా? అసలు ఇంతవరకు రికార్డ్ అవ్వాల.
రికార్డ్ అవ్వలా. వావ్ బిషు,
పెట్టింది చెడిపోయి మాకు పెట్టు.
ఆ పెద్దమ్మకు కూడా పెట్టు.
అదిగో అదిగో
ఇక నీకు బొట్టు పెట్టు. ఎంత కోపంలో వాడు కూడా నవ్వుతాడే సెల్ఫీ కోసం.
అలా ఉందంటావా?
అమ్మకు పెట్టు, అమ్మకు పెట్టు, అమ్మకు పెట్టు బొట్టు.
మమ్మీకి పెట్టు.
మా బ్యాగ్స్ అన్నీ ప్యాక్ చేసుకున్నాం.
భవానికి బొట్టు పెట్టు.
ఏ బాయ్స్ ఒకసారి చూడండి రా, క్యూటీ బాయ్స్.
బాయ్ చెప్పేసి.
ఇదిగోండి ఇంకా అందరం రెడీ అయిపోయి ఇంకా ఆటో కూడా వచ్చేసింది అనమాట. మళ్ళీ ఆటోలో బయలుదేరి మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. మళ్ళీ శ్రీనివాసరావుపేట వస్తున్నాం. మేము ఉండేది శ్రీనివాసరావుపేట అండ్ మేము వెళ్ళింది డిఎస్ నగర్ అండ్ మళ్ళీ శ్రీనివాసరావుపేట రిటర్న్ బ్యాక్ అనమాట. ఇంకా అందరం కలిసి ఇట్లాగా ఆటోలో ఇంటికి వచ్చేసాము. సో ఇక్కడ నుంచి మళ్ళీ మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఏమేమి జరిగింది, మేము అక్కడ ఎలా టైం స్పెండ్ చేసాము అనేది మీకు తప్పకుండా షేర్ చేస్తాను. సో ఈ రోజుకి వీడియో అయితే ఇంతవరకు షూట్ చేశానండి. చూసారు కదా, మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. తెలుసు కదా మన ఛానల్ ఇప్పుడు వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో, అందుకే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.
లో ఉంది.
ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.